పిచ్చి పిచ్చిగా ఉందా? లేకపోతే ఆట బొమ్మలా కనిపిస్తున్నానా? బతిమలా ఆడుకుంటున్నాను కదా.
చెప్పు. అరే నా వల్ల కాదబ్బా.
ఏం కాదురా నీ వల్ల, ఏం కాదు నీ వల్ల. మరి ఇన్ని రోజులు ఎలా ఉన్నావు? ఉందా?
నువ్వు కొడితే బండం వచ్చినా వెళ్ళిపో.
కొట్టడం ఏంట్రా? కొట్టడం ఏంటి? ఎక్కడికి వెళ్తావు? ఎక్కడికి వెళ్తావు?
ఏ నీతో ఉన్న అవసరం నాకు లేదమ్మా,
ఎక్కడికి వెళ్తావురా నువ్వు? ఎక్కడికి వెళ్తున్నావు?
నేనున్నా నీతో.
ఎందుకుండవు?
నీ
మీకు నా పర్సనల్ మ్యాటర్స్ ఇన్వాల్వ్ అవడానికి మీకు ఏ రైట్స్ ఉన్నాయని చెప్పి వచ్చి
మరి ఒప్పుకో, మరి
ఆహా,
మాట్లాడుతున్నారు మీరు.
ఒప్పుకో.
అసలు ఎవరైనా నువ్వు ఎవరిని పడితే వాళ్ళని తీసుకొచ్చి మాట్లాడిస్తున్నా.
అంటే నాకు తెలియకుండా ఇంకా చాలా చాలా చేసావు అనమాట.
అవునరా, నాకు ఇంకొకడు ఉన్నాడు, సరేనా? దింపేసే నన్ను, నేను వెళ్ళిపోతాను నా ప్లేస్.
మీ అమ్మా నాన్న అక్కడికి తీసుకుపోతాడు.
నన్ను మా ఇంటికాడ దింపు తీసుకొచ్చావు కదా, రమ్మంటే
ఈరోజు అదేంటో
ఎడ
వచ్చా నేను, నువ్వు రమ్మంటే వచ్చా.
తెలుసుకున్నాక వెళ్దు.
నువ్వు ఇట్లాంటివి చేసావని నాకు తెలియదు కదా. నువ్వు అసలు మీరు ఎవరన్నా, మీకెందుకన్నా నా ఫ్యామిలీ మ్యాటర్స్ మీకెందుకన్నా?
నీ చెయ్యి తీయన్నప్పుడు చేయి చేయలేదా? నువ్వు చేయలేదా?
ఆహా, అయితే
చేయి
మా ఫ్యామిలీ మ్యాటర్స్ ఎందుకన్నా
ఇలాంటి ఫ్యామిలీ మ్యాటర్ అయితే
చేయి అన్నప్పుడు చేయి.
మాట్లాడుతున్నా ఆగు.
వీడియో కాల్ అంటున్నారు, ఎంక్వైరీ అంటున్నారు, ఎవడెవడో ఉన్నాడు అంటున్నారు.
అసలు ఎవరిని తీసుకొచ్చి నువ్వు బెదిరిస్తున్నావు నన్ను?
బెదిరించేది ఏం లేదు ఇక్కడ. నువ్వు ఎంతమందిని మోసం చేస్తున్నావు, నువ్వు చేయటం ఇక్కడ.
తిరిగావు కదరా ఇన్ని రోజులు. అబ్బాయికి చెప్పండి, మీ అబ్బాయికి తెలియకోకుండా చూడండి మాయా.
నువ్వు నా ఇమ్మడికే రావద్దు. నువ్వు మీ అటెంప్ట్ చేసుకొని మాకు వద్దునైనా వద్దు.
మాయా ప్లీజ్ రా, నన్ను అర్థం చేసుకో. ఇన్ని రోజులు నేను నిన్ను ఎంత ఇష్టపడ్డానో నీకు తెలుసు కదా. నన్ను అర్థం చేసుకుంది ఇదేనా చెప్పు?
లేదు, నేను అస్సలు
నువ్వు ఎప్పుడైనా ఫోన్ చేస్తే నేను కాల్ కట్ చేయడం కానీ, నీ మీద ఈ రోజు నేను మనం ఇష్టపడుకున్న ఇన్ని రోజుల్లో ఈ రోజు నేను నీ మీద చేయి చేసుకున్నాను. ఇట్లాంటి సిచ్యువేషన్ మన మధ్య ఎప్పుడైనా వచ్చిందా చెప్పు?
నన్ను బతకనెవరు, నన్ను బతకనెవరు,
నువ్వు కోపంతో ఫోన్ పెట్టేసినా నేనే కదా నిన్ను బ్రతిమలాడుకుంటాను.
నన్ను వదిలే ప్లీజ్, నీకు దండం పెడతాను, నన్ను బతకనెవరు.
నీ జోలికి ఎవరు రాకుండా పోనీ నా ప్రాణం అడ్డేస్తాను. నువ్వు అట్లాంటివి ఏం చేయకు, నన్ను వదిలేయకు ప్లీజ్. నేను నీ కాళ్ళు పట్టుకుంటా, నువ్వు చేతులు కాదు, నేను నీ కాళ్ళు పట్టుకుంటాను రా.
నా వల్ల అయితే కాదు, నేనైతే అసలు కరెక్ట్ కాదు. మ్యారేజ్ అయిన అమ్మాయితే నేను ఉండలేను. నా సైడ్ ఆలోచించవచ్చు కదా, నీ సైడ్ ఆలోచించంటున్నావు కానీ
నా సైడ్ ఆలోచించుకుంటున్నాను నువ్వు అంటున్నావు. నేను సెల్ఫిష్ అయితే నేను నిన్ను ఇంతలా బ్రతిమలాడను, పోతే పోయాడులే ఇంకొకరిని చూసుకోవచ్చు అని చెప్పి అనుకుంటాను. నన్ను అర్థం చేసుకోరా అని అడుగుతున్నాను.
నేను అర్థం చేసుకునే సిచ్యువేషన్లో కూడా లేను. ఎవరి లైఫ్ ఆడు చూసుకోవచ్చు అనుకుంటున్నాను, అందుకే
అలా లైఫ్ చూసుకోవడానికైతే నా లైఫ్లోకి ఎందుకు వచ్చావు?
తప్పు అయిపోయి వచ్చానమ్మా, ఇంకా నన్ను వదిలేను.
ఎందుకు ఇట్లా చేస్తున్నావురా? నీకేమన్నా అర్థమవుతుందా అసలా? కొంచెం ఆలోచించరా, కొంచెం మైండ్ పెట్టి ఆలోచించని అడుగుతున్నా నేను.
లేదు, నేను ఉండలేను, నన్ను వదిలే.
ఇన్ని రోజులు తిరిగావు కదా, మరి నాతో ఉన్నావు కదా, ఇప్పుడు అప్పుడేమైపోయింది?
అయిపోయింది, అంతటితోనే అయిపోయింది.
ఏమైపోయింది?
పార్కులకి వెళ్ళినప్పుడు గట్టనే అయిపోయినాయి.
ఓహో, నీ అవసరం అయిపోయిందని వదిలేస్తున్నావా?
నువ్వు అలాగే అనుకో.
నాకు కోపం రానివ్వద్దు. అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు నన్ను? ఇది చెప్పడానికి ఇక్కడికి తీసుకుని వచ్చావా?
ఇది చెప్పడానికే తీసుకొచ్చు. నీ హస్బెండ్కి తెలియకుండా ఈ తప్పు చేస్తున్నావు కదా, సేమ్ తప్పు నా భార్య కూడా నాకు పెళ్ళాక చేస్తే ఎంత తప్పు. నా భార్య తప్పు చేస్తే నేను తట్టుకోలేను, అలాగే ఆయన కూడా తట్టుకోలేరు.
హస్బెండ్ అనేవాడు కరెక్ట్గా ఉంటే పెళ్ళం తప్పెందుకు చేస్తుంది?
నీ హస్బెండ్ సైడ్ కూడా నేను ఆలోచించాను కాబట్టి నన్ను వదిలే, ఎవరి దారి వాళ్ళు చూసుకున్నావు.
నన్ను బతకనివ్వరు. మీ వాళ్ళు ఎంత తక్కువ వాళ్ళు కాదు, నన్ను చంపేస్తారు.
చంపేస్తారు చంపేస్తారని భయపడుతున్నావు. ఇంత భయపడుతున్నావు ఏంటి నువ్వు? నాకు అర్థం కావట్లేదు. నేను తోపు, నేను తురుమని చెప్తావు కదా, నాకు అంత బ్యాక్గ్రౌండ్ ఉంది, నాకు వీళ్ళున్నారు వాళ్ళు ఉన్నారని చెప్తావు కదా.
ఎందుకంటే ఇప్పటివరకు నీ వరకు ఉన్నాడు, ఇప్పుడు నా వరకు వచ్చేసారు వాళ్ళు.
నేను మేనేజ్ చేస్తా అంటున్నాను కదా, నేను డివోర్స్ తీసుకుంటాను.
ఇంకే మేనేజ్ చేస్తావు? నా ఫోటోకి దండేశాక మేనేజ్ చేస్తావా? నా ఫోటోకి దండేశాక మేనేజ్ చేస్తావా? నా ఇంటి వరకు వచ్చేసారని చెప్తుంటేనే
నేను మేనేజ్ చేస్తే నాతో ఉంటావా? నన్ను పెళ్లి చేసుకుంటావా?
సరే, ముందెళ్ళి వాళ్ళతో మాట్లాడు, అప్పుడు మేనేజ్ చేసుకుందాం. నిజం.
నీకు నీతో మాట్లాడింది ఎవరు?
ఎందుకు
నేను మాట్లాడాలి కదా.
చంపేస్తారు, అర్థం చేసుకో. వద్దు,
అలా ఎప్పుడు చేయకురా, నేను మేనేజ్ చేస్తా అంటున్నాను కదా.
అరే వద్దు, నాకు చాలా ప్రాబ్లం అవుతుంది. నాకు ఫోన్ చేసి నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నారు.
నీ వరకు ప్రాబ్లం రాకుండా నేను ఫేస్ చేస్తా అని చెప్తున్నాను కదా.
ఆల్రెడీ నా వరకు వచ్చిందిరా.
నీతో మాట్లాడింది ఎవరు పోనీ నాకు చెప్పరా, నేను మాట్లాడతాను.
నాతో మాట్లాడింది ఎవరైనా కావచ్చు, నువ్వు మాత్రం ఫస్ట్ వెళ్ళి నీ హస్బెండ్తో మాట్లాడు. నాకు ఫోన్ చేసిన వాళ్ళందరి గురించి నేను చెప్పలేను, నువ్వు నీ హస్బెండ్తో తెలుసుకో. నాకు ఎన్నాళ్ళు అయితే మీ హస్బెండ్ ఉన్నాడని నాకు తెలియదు కాబట్టి నీతో రిలేషన్లో ఉన్నా. నేను ఇప్పుడు తెలిసి తప్పు చేయలేను, సో నన్ను వద్దులే.
ప్లీజ్ రా, నేను చెప్పేది కాస్త అర్థం చేసుకో. పొద్దున వరకు కూడా బాగానే ఉన్నావు కదా, సడన్గా నీకేమైంది? ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు?
లేదు, నేను చెప్పేది అర్థం చేసుకో, నా వల్ల అయితే కాదు. నాకు చాలా బ్లాక్మెయిల్ కాల్స్ వస్తున్నాయి,
నీకు కాల్ చేసేది ఎవరు నాతో చెప్పమంటున్నాను కదా.
నేను చెప్పలేను. నువ్వు నీ హస్బెండ్తో మాట్లాడుకో. అయినా నాకు
నువ్వు చెప్పలేనప్పుడు మరి నా మీద ఎందుకు రా ఇట్లా చేస్తున్నావు? నన్ను ఎందుకు ఇట్లా ఏడిపిస్తున్నావు?
ఇదంతా వెనకలుండి ఎవరు నడిపిస్తారో నీకు తెలదా?
ఎవరు?
మీ హస్బెండే కదా, హ్యాండ్ లేకుండా ఇదంతా జరుగుద్దా?
మా హస్బెండ్కి నీ విషయం ఎలా తెలుసుద్ది?
అది నాకెలా తెలుసు, నీకు తెలియాలి. ఇప్పటికైతే నీకు మ్యారేజ్ అయినా అనే విషయం నాకు తెలియదు కాబట్టి నీతో ఉన్నాను. నేనైతే ఇంకా నీతో ఉన్నాను. ఇదే నా ఫైనల్ డిసిషన్.
ఏంటి ఉండను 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 అంటున్నావు? పిచ్చి పిచ్చిగా ఉందా? లేకపోతే ఆట బొమ్మలా కనిపిస్తున్నానా? బతిమలా ఆడుకుంటున్నాను కదా.
చెప్పు. అరే నా వల్ల కాదబ్బా, నీవు
ఏం కాదురా నీ వల్ల, ఏం కాదురా, ఏం కాదు నీ వల్ల. మరి ఇన్ని రోజులు ఎలా ఉన్నావు?
ఇన్నాళ్ళు నాకు తెలియలేదు.
ఏం తెలియలేదు నీకు? తెలియలేదు తెలియలేదు అంటున్నావు, ఏం తెలియలేదు? నాతో తిరిగేటప్పుడు తెలియలేదా?
లాజికల్గా మాట్లాడితే నేనైతే ఏం చెప్పలేను.
లాజికల్గా కాదు, ప్రాక్టికల్గా మాట్లాడుతున్నా. మాట్లాడు, చెప్పు, సమాధానం చెప్పు.
వదిలేస్తా.
ఊరుకుంటే నాటకాలు వేస్తున్నావు?
ఏంటి ఆత్మాను కొడతావేటి?
పిచ్చి పిచ్చిగా ఉందా?
నువ్వు కొడతా పన్నం వచ్చినా వెళ్ళిపో.
కొట్టడం ఏంట్రా? కొట్టడం ఏంటి? ఎక్కడికి వెళ్తావు? ఎక్కడికి వెళ్తావు?
ఏ నీతో ఉండాల్సిన అవసరం నాకు లేదమ్మా,
ఎక్కడికి వెళ్తావురా నువ్వు? ఎక్కడికి వెళ్తున్నావు?
నేనున్నా నీతో.
ఎందుకుండవు నువ్వు?
నువ్వు కొడత పడాల్సిన అవసరం నాకున్నా?
ప్రతి ఆడదాన్ని మార్చుకుంటా పోతానంటే చేతకందలాగా చూస్తూ కూర్చోవాలా నేను మరి?
నువ్వెన్నన్నా చెప్పు, నీతో అయితే నేను ఉండలేను. ఇదే నా ఫైనల్ డిసిషన్. నా దారి నన్ను చూసుకొని వెళ్ళిపోను.
నాటక్ కూర్చోరా, కూర్చో. ఎక్కడికి లెగుస్తున్నావు? కూర్చో, మాట్లాడుతున్నాను, కూర్చో.
నన్ను వదిలే అమ్మా. నేను ఏమిన్నా, నువ్వు ఎన్ని చెప్పినా సరే నేను నా డిసిషన్ మార్చుకోలేను. నేను నీతో అయితే ఉండలేను.
మాట్లాడుతున్నాను కదా, కూర్చో. ఎందుకట్లా లేచి వెళ్ళిపోతున్నావు?
నేను చెప్పాల్సింది చెప్పాను, నా వల్ల కాదు. ఇంక నన్ను వదులు, నా వల్ల కాదు, వదిలే, నన్ను వదులు.
ఎక్కడికి వెళ్తావు? ఏంటి ఏంటి వదిలేది?
దేనికి వచ్చారు ఇక్కడికి?
ఆ?
దేనికి వచ్చావు ఇక్కడికి?
మాట్లాడదామని చెప్పి పిలిచాడు.
ఏం మాట్లాడాలి?
అడగండి, పిలిచాడుగా.
ఆయన వదిలే, నేను నిన్ను అడుగుతున్నా చెప్పు, ఏం మాట్లాడాలి?
ఇన్ని రోజులు నాతో తిరిగాడు, ఇప్పుడు వదిలేస్తా అంటున్నాడు.
మీకు మ్యారేజ్ అయిందా?
అయింది, ఉన్నాడు.
మీ హస్బెండ్ మరి ఇది చేయడం తప్ప కదా?
తప్పేముందండి, నాకు ఇష్టం లేకుండా ఇంట్లో పెళ్లి చేశారు. నేనేం తనతో, నాకు తను వద్దనుకుంటున్నా, డివోర్స్ తీసుకుందాం అనుకున్నాను.
మరి హస్బెండ్ అనుకున్నారు కదా, చేయలేదు కదా, ఇంకా చేయండి, చేయండి, డైవర్స్ తీసుకోండి.
చేయలేదు. ఏం చేయాలి? తీసుకుంటాను.
తీసుకొని అతనికి చెప్పి ఒప్పి చెప్పించుకొని వాళ్ళ ఇంట్లో మాట్లాడుకొని చేసుకోవాలి కదా.
అసలు మీరెవరండి?
నేను ఎవరు మళ్ళీ చెప్తాలే అమ్మా. ఇప్పుడు
మీరెవరో చెప్పండి. మీరెవరో తెలియకుండా మీరు అడిగితే మీకన్నీ నేను ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేయాలి?
చెప్తూ చెప్తూ మీ హస్బెండ్ వద్దు చెప్పు, మీ హస్బెండ్ అడిగితే చెప్పు.
మా హస్బెండ్ మీరు ఒకటేనా?
చెప్తానులే. మీ హస్బెండ్ డ్యూటీకి వెళ్తే నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు?
నేనేం చేస్తున్నాను?
నువ్వు మాట్లాడే మాటలు రికార్డులు మొత్తం మీ హస్బెండ్ నాకు పంపించినాడు. చెప్పు.
ఏం మాట్లాడాను నేను?
వెంకటేష్ ఎవరు?
వెంకటేష్ ఎవరు? నా ఫ్రెండ్,
మరి ఈడు
తిన్న లవరు.
వెంకటేష్ ఎప్పుడు నువ్వు తప్పుగా మాట్లాడాల?
నేను ఏ రోజు తప్పుగా మాట్లాడలేదు.
నేను ప్రూఫ్స్ చూపిస్తే, నేను చూపిస్తే
ఏం చూపించండి. అసలు మీరెవరండి?
మీ మీ
మీరెవరు? మీకు నా పర్సనల్ మ్యాటర్స్ ఇన్వాల్వ్ అవ్వడానికి మీకు ఏ రైట్స్ ఉన్నాయని చెప్పి వచ్చి
మరి ఒప్పుకో, మరి
ఆహా,
మాట్లాడుతున్నారు మీరు.
ఒప్పుకో.
అసలు ఎవరైనా నువ్వు ఎవరిని పడితే వాళ్ళని తీసుకొచ్చి మాట్లాడిస్తున్నా.
అంటే నాకు తెలియకుండా ఇంకా చాలా చాలా చేసావు అనమాట.
ఎవరు చేశారా?
ఏ ఎందుకు
మా అమ్మా
ఎవరు చేశారు?
కొడుతున్నావు? వెంకటేష్ ఎవరు? వెంకటేష్ ఎవరు?
అవునరా, నాకు ఇంకొకడు ఉన్నాడు, సరేనా?
వాడికి ఎందుకంటే పెద్ద చేసలేసావు? ఏ
ఎవరు అసలు
ఒక
కొడతావేట్రా?
ఎవరినో తీసుకొచ్చి నువ్వు
ఏమనుకుంటా నువ్వు?
మా ఉన్నాను ఒక
ఎవరినో తీసుకొచ్చి మాట్లాడిస్తే
నువ్వు చేయాల్సిన చేసు.
నిమిషం ఉన్నాను.
భయపడిపోవాలా నేను ఇప్పుడు?
గొడవలు వద్దు, మాట్లాడేది గొడవలు వద్దు. ఇప్పుడు ఈ లవరా, వెంకటేష్ లవరా, లేకపోతే నీ మొగుడా? వీళ్ళ మొగుడు ఎవరు మెయిన్ నాకు అది చెప్పు.
వీడే అండి నా మొగుడు.
నీ మొగుడు
నాకు వద్దు, నేను వదిలేద్దాం అనుకుంటున్నాను.
వద్దన్నప్పుడు మీ మామకి వాళ్ళ మొగుడు మీ మొగుడికి చెప్పేసి మరి ఇట్లా చేస్తుంటే ఎట్లా చేస్తావు?
చెప్పి చెప్పి విసుగు పుట్టిందండి అలాగే, నాకు వద్దని చెప్పేసి వదిలేసాను.
వాడిని ఆడ పెట్టుకుని ఇట్లా చేస్తే తప్పు కదా.
ఇట్లయినా చేస్తే వదిలేస్తాడేమో అని చూస్తున్నా.
ఇప్పుడు వద్దన్నప్పుడు నువ్వు బలంతో ఎందుకు చేస్తున్నావు?
నాకొద్దు
అదే చెప్తున్నాడు ఆయన కూడా నాకు వద్దనేసి.
ఇతను కాదు, మా హస్బెండ్ నాకు వద్దు, నాకు వీడే కావాలి.
మీ హస్బెండ్ నీకెలా వద్దు, నాకు కూడా నువ్వు అలాగే వద్దు.
గొడవలు పెంచుకోవద్దమ్మా, ఈ విషయంలో గొడవలు పెంచుకోవద్దు. నీ హస్బెండ్ ఆల్రెడీ నాకు ఫోన్ చేసి మాట్లాడి ఇక్కడికి వస్తామన్నాడు, నేనే వద్దని చెప్పా, పెద్ద విషయం అవుతుంది అనేసి. సో లేదు రమ్మను, ఎడ క్లియర్ చేసుకుందాం అంటే చెప్పిస్తా. మీ హస్బెండ్ మీ మామూళ్ళు అందరూ వస్తారు అడికి. చేసుకుంటావా? క్లియర్ చేసుకుంటావా?
వాళ్ళతో విడాకులు ఇప్పించి నేను చేసుకోమంటే చేసుకుంటా.
నాకంత సో నాకు వద్దు.
మరి వచ్చారు కదండి మాట్లాడడానికి, పెద్ద మనిషి.
నేను ఈడికి హెల్ప్ నేను నీ హస్బెండ్ తరపున నేను వచ్చింది. వాడికి ఎడాకలిస్తావా, ఈడితో ఉంటావా, వాడితో ఉంటావా, క్లారిటీ
ఆయనకి విడాకులు ఇచ్చి ఇడుతూ ఉంటా.
ఎవరికి?
అరే నాకైతే వద్దు భయ్యా, నా వల్ల కాదు.
మరి తిరిగావు కదరా ఇన్ని రోజులు, తిరిగావు కదరా ఇన్ని రోజులు.
మీ హస్బెండ్ వచ్చినాక మాట్లాడుకొని నువ్వు డైవర్స్ అన్న తీసుకో, ఏమన్నా చేసుకో, ఓనైతే వదిలి ఫోన్ చేసి రప్పిస్తా.
మా హస్బెండ్ ఎందుకు?
నువ్వు చెప్పావు కదా వెంకటేష్ నా లవరే ఉన్నాడు, ఈడొక లవరే ఉన్నాడు, నా హస్బెండ్ ఉన్నాడని. ముగ్గురు ఈడికి రప్పిస్తా. ఎవరు మెయిన్ కనుక్కొని నువ్వు క్లియర్ చేసుకో.
మా హస్బెండ్ ఎందుకు? నేను మాట్లాడుతున్నాను కదా మీతో.
నువ్వు వాడు డ్యూటీకి వెళ్తే ఫోన్ చేసి ఒక్క నిమిషం ఉండు, ఏం చేస్తుంది తెలుసా?
చూడండి అన్న, మీరెవరో నాకు తెలీదు.
వాళ్ళ హస్బెండ్ డ్యూటీకి వెళ్తే నీకు కూడా తెలియని కొన్ని నిజాలు ఉన్నాయి. డ్యూటీకి వెళ్తే వీడియో కాల్ చేసి ఎంత టైం పడుతుంది, ఎప్పుడు వస్తావు అనేసి వాడు ఫోన్ చేసి కనుక్కునేది. వాడి మ్యాక్సిమం 2-3 గంటలు రానంటే ఈమె ఇంకొక అబ్బాయితో వెళ్ళేది వెంకటేష్తో. నీ చేయి తీయన్నప్పుడు చేయి చేయలేదా?
అసలు మీరు ఎవరన్నా? మీకెందుకన్నా నా ఫ్యామిలీ మ్యాటర్స్ మీకెందుకన్నా?
నువ్వు చేయలేదా?
ఆహా, అయితే
చేది
మా ఫ్యామిలీ మ్యాటర్స్ ఎందుకన్నా
ఇలాంటి ఫ్యామిలీ మ్యాటర్ అయితే
చేయి అన్నప్పుడు చేది.
మాట్లాడుతున్నా? ఆగు.
వీడియో కాల్ అంటున్నారు, ఎంక్వైరీ అంటున్నారు, ఎవడెవడో ఉన్నాడు అంటున్నారు.
అసలు ఎవరిని తీసుకొచ్చి నువ్వు బెదిరిస్తున్నావు నన్ను?
బెదిరించేది ఏం లేదు ఇక్కడ. నువ్వు ఎంతమందిని మోసం చేస్తున్నావు, నువ్వు చేయటం ఇక్కడ. ఎంతమంది అబ్బాయి జీవితాలు తాడుకుంటున్నావు?
నేనేం ఆడుకోవట్లేదు,
నీకు హస్బెండ్ నచ్చనప్పుడు క్లియర్ చేసుకో వాడి ఫ్యామిలీలోనే. లేదు వీడు నచ్చాడా వీడితోనే ఉండు.
నేను ఈడితోనే ఉంటానంటున్నా.
మరి హస్బెండ్ ఏం చేయాలి?
వదిలేసేయాలి, నేను వదిలేస్తా.
వాళ్ళతో మాట్లాడుకొని క్లియర్ చేసుకుంటున్నా.
ఇక్కడికైతే మా హస్బెండ్ రావద్దు, వద్దు.
రప్పిస్తానుండు, రప్పించి వీడికి ఎట్లా వచ్చినావో వాడి తరపున తెలుస్తుంది.
నేను వెళ్ళిపోతాను. అసలు నేను దింపేసాను నన్ను, నేను వెళ్ళిపోతాను నా ప్లేస్.
మీ అమ్మ నాన్న దగ్గరే తీసుకుపోతాడు.
నన్ను మా ఇంటికాడ దింపు తీసుకొచ్చావు కదా, రమ్మంటే వచ్చా నేను, నువ్వు రమ్మంటే వచ్చా.
ఈరోజు అదైతే తెలుసుకున్నాకే వెళ్దు.
నువ్వు ఇట్లాంటివి చేసావని నాకు తెలియదు కదా, నువ్వు ఇంత వేస్ట్ గడవని నాకు తెలీదు.
మరి నువ్వు చేసినప్పుడు ఇవన్నీ ఇట్లాంటివి నేను ప్రూఫ్స్
నేనేం చేశాను మీరు చూసారా? మీరు చూసారా?
అరే ప్రూఫ్స్ ఉన్నాయి కదా.
ప్రూఫ్ కాదు, మీ కళ్ళతో మీరేమైనా చూసారా?
చూపిస్తా. నువ్వు ఎవరెవరితో మాట్లాడుతున్నావు, వీడియో కాల్ మాట్లాడుతున్నావు, ఫోన్ ఎప్పుడు మాట్లాడినావు, మొత్తం ప్రూఫ్స్ ఉన్నాయి.
చూస్తే మాట్లాడండి. అసలు మీరెవరు నాకు చెప్పండి.
నేను ఎవరో నేను చెప్పాను.
ఇక్కడికి మా హస్బెండ్ అయితే రావద్దు, నేనైతే ఇక్కడ ఉన్నాను. నన్ను దింపుతావా దింపవా?
అస్సలు ఈరోజు అత ఇత తేలిపోవాలి ఫస్ట్.
దింపడు, నా మాట ప్రకారం వచ్చాడు. నేను తీసుకురమ్మనిందే నేను, అర్థమవుతుందా? నేను తీసుకురమ్మనిందే నేను.
మీరెవరండి? నన్ను నాకు నా అసలు నా ఫ్యామిలీ,
నీ మొగుడిని అడిగి చెప్తాడు నా గురించి, నేను ఎవరనేది. నీ మొగుడిని అడిగితే నేను చెప్తాడు, అర్థమైందా? నువ్వు ఎంతమందిని ఇట్లా ఇబ్బంది పెడతావు? అత్తమామని ఇబ్బంది పెట్టావా? వాడిని ఇబ్బంది పెట్టావా? నీ మొగుడిని ఇబ్బంది పెడుతున్నావా?
మా అత్త మామ నేనేమి ఇబ్బంది పెట్టలేదే.
సరే ఉండు, ఒక్క నిమిషం ఉండు. ఇబ్బంది పెట్టలేదు కదా.
మీకు అసలు ఎందుకండి? మేము మా ఫ్యామిలీ మేము మాట్లాడుకుంటాము.
ఎవరైనా ఆయన ఎవరు అన్నా, ఆయన ఎవరు మరి ఇబ్బంది పెట్టలేదు వాళ్ళని?
మా మామయ్య గారు నేనేమి ఇబ్బంది పెట్టలేదు. ఏ మామయ్య ఏమి ఇబ్బంది పెట్టాను నేను
ఇబ్బంది పెట్టలా?
నువ్వు ఎందుకు వచ్చావు వీడికి?
మిమ్మల్ని?
అబ్బాయి ఎక్కడికి ఎందుకు వచ్చినావు? అబ్బాయిని ఎట్లా ఏ విధంగా పిచ్చోడు మాదిరిగా రోడ్ల మీద రాత
ఈ అబ్బాయి నన్ను తీసుకొచ్చాడు ఇక్కడికి.
అబ్బాయి తీసుకొస్తే ఎట్లా వస్తావు నువ్వు? ఒక ఇంటి కోడాలవి ఎట్లా వచ్చినావు?
ఫంక్షన్ ఉందని చెప్పి అబద్ధం చెప్పి తీసుకొచ్చాడు నన్ను ఇక్కడికి.
నేను ఫంక్షన్ ఉన్నాను తీసుకురాలేదు, అత ఇత తేల్చుకున్నామని తీసుకొచ్చాను.
ఏం తేల్చుకుంటావు?
ఇప్పుడు అబ్బాయి వస్తే వాడిని చంపేస్తాడు, నిన్ను చంపేస్తాడు. తగిలాడు కిందకి రావాల్సి వచ్చింది. ఆ అబ్బాయి ఎందుకు ఉన్నాడు?
ఈ అబ్బాయి నన్ను తీసుకొచ్చాడు మామయ్య.
తీసుకొస్తే ఎట్లా వస్తావు నువ్వు?
ఫంక్షన్ ఉంది వెళ్ళిపోదులే మళ్ళీ అని చెప్పి తీసుకొచ్చాడు. ఒక 2 minutes ఎక్కువ ఉండదు, బర్త్డే ఫంక్షన్ అని చెప్పి తీసుకొచ్చాడు ఇక్కడికి.
ఇష్టం లేదన్నా ఇంటికాడున్నావు, మేము ఇంటికాడున్నాము.
మీ ఇష్టానికి మీరు పెళ్లి చేశారు. మీ అబ్బాయి అంటే నాకు ఇష్టం లేదు మామయ్య.
అప్పుడు చెప్పొచ్చు కదమ్మా, ఇష్టం లేదని చేసుకోవచ్చు కదా, మీ ఫ్యామిలీ నొప్పించు కదా, మీ వాళ్ళే కదా బలవంతం చేసిందే.
నేను అప్పుడు కూడా చెప్పాను,
మా పాపను తీసుకో, పాపను తీసుకొని
నేను మా ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పాను, నేను నాకు ఈ అబ్బాయి నచ్చలేదు నేను చేసుకోనని చెప్పాను.
మరి వీళ్ళతో చెప్పి క్లియర్ చేసుకోవచ్చు కదా.
ఫస్ట్లో మాకు చెప్పుండొచ్చు కదా, మీ అబ్బాయి మాకు ఇష్టం లేదని.
మీలాగా అప్పుడు వాళ్ళతో మమ్మల్ని నన్ను మాట్లాడనివ్వలేదు.
ఇప్పుడు అవన్నీ వద్దు, నువ్వు వాళ్ళ అబ్బాయితో ఉంటా ఉండవు. అది నీకు నచ్చితే తీసుకుని వెళ్ళిపోయి మంచిగా చేసుకో సర్ది చెప్పి. లేదు వద్దు నానంటే రేపుతో క్లియర్ చేసి వాళ్ళ అమ్మాయికి నచ్చినట్టు డైవర్స్ ఇచ్చేసి అమ్మాయిని దారి అమ్మాయి చూసుకో.
మమ్మల్ని ఇబ్బందులు పెట్టద్దు, మేము నలుగురిలో తిరగాల,
మామయ్య ఈయనకి ఈ విషయం తెలియకుండా చూడండి మా, ఇంకెప్పుడు నేను ఈ తప్పు చేయను, మంచిగా ఉంటాను.
భవిష్యత్తు చేద్దామా. మాకు ఏ విధంగా చేస్తే నచ్చదు, మీ మాటకి మేము రాలా, మా మాటకి మీరు రాకూడదు, ఈ విధంగా చేయకూడదు.
క్షమించండి మామయ్య, నేను మీ అబ్బాయికి చెప్పండి, మీ అబ్బాయికి తెలియకోకుండా చూడండి మామయ్య.
నాయనా వద్దు వద్దమ్మా, వద్దుమా, నువ్వు నా ఇమ్మడికే రావద్దు, నువ్వు ఎటన్నా చేసుకుని మాకు వద్దు నాయనా, వద్దు.
మాయ అన్న మీరైనా చెప్పండి అన్న.
నీకు నచ్చినట్టు చేయనమ్మా, నేను మంచిగా చెప్పాను. నేను ఎవరు వస్తే ఏమవుతుంది, నా ఫ్యామిలీ వస్తే నాకేమన్నా నువ్వు అన్నావా లేదా? ఇప్పుడు ఒక అబద్ధం అనేది ఎప్పటికైనా నిజం బయటపడుతుంది. నువ్వు ఉండమ్మా, ఇన్ని రోజులు తెలియకూడదని నేను సైలెంట్గా ఉన్నా.
నా బుద్ధి తక్కువై నేను ఇలాంటి పని చేసా. ఇంకొకసారి అసలు ఇలాంటి చేయనే చేయనన్న. మా ఆయనకి ఈ విషయం తెలియకుండా చూడండి చాలు.
ఇప్పుడు మీ మామయ్య తోడుకొచ్చిన నీ మొగుడు తోడుకోవడానికి ఎంత టైం పడుతుంది? నీ మొగుడు తెలియదు అనుకుంటున్నావు, ఇవన్నీ మొత్తం తెలుసు నీ మొగుడికి. కానీ ప్రూఫ్స్ కోసం వెతుకుతున్నాడు. దొరికినావంటే దాని కథ వేరే ఉంటుంది. నువ్వు సర్ది చెప్పుకుంటావో నువ్వు డైవర్స్ ఇచ్చుకుంటావో అది నీ ఇష్టం, నీ భర్త ఇష్టం. అర్థమవుతుందా? వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు, ఈయన్ని ఇబ్బంది పెట్టద్దు, నచ్చినట్టు ఉండు బతుకు.
ఈ అబ్బాయి జోలికైతే నేను వెళ్ళనన్నా ఇంకా.
వాళ్ళ లైఫ్లో ఇబ్బంది పెట్టద్దమ్మా. ఎందుకంటే వాడికి తెలియకుండా చేసింది ఈరోజు ఇన్ని రోజులు నువ్వే కదా, తప్ప కదా అది.
లేదన్నా వెళ్ళను. తప్పే అన్నా.
మరి నువ్వు వాడిని కొట్టడం, వాడిని బెదిరించడం అని నాకు తెలుసు. వాడు రిస్క్ పడకూడదని నేను అక్కడికి వచ్చింది, తీసుకురమ్మనింది కూడా. దయచేసి ఫ్యామిలీని గొడవలు పెట్టద్దు, నీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు, వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. ఎందుకంటే వాళ్ళు ఏదైనా చేసుకున్నా నువ్వు ఏదైనా చేసుకున్నా ఒక ఫ్యామిలీలో ఎవరికి ఇబ్బంది అయినా మొత్తం బాధపడాలి, అవునా కదా?
సరే అన్నా, ఇంకెప్పుడు ఇట్లాంటివి చేయనన్నా. మా ఆయనకైతే ఈ విషయం తెలియనిద్దన్నా.
నేను చెప్పేది ఏందమ్మా, నువ్వు ఇలాంటివి మళ్ళీ వీడికి ఫోన్ చేసి బ్లాక్మెయిల్ చేసేది కానీ మళ్ళీ ఆ వాడితో ఇబ్బంది పెట్టే కానీ చేసామంటే
లేదన్నా, అసలు ఇప్పుడే డిలీట్ చేసేస్తాను. ఈ అబ్బాయి నెంబర్ కూడా తీసేస్తానన్న.
వాడేం ఆడబిడ్డల జీవితాన్ని నాశనం చేసేవాడైతే నువ్వు ఇప్పుడు నా మొగుడు కాకపోయినా నాతో ఉండరా అంటుంటే వద్దంటున్నాడు, అర్థమైందా? వాడుకో వాడుకోవాలని ఉంటే సరే కానీ అనేసి వాడు రూట్లో ఒకటి చేస్తూ నీతో ఉండొచ్చు. వాడు వద్దంటున్నాడు ఎందుకు? వాడికి ఇన్ని రోజులు తెలియదు కాబట్టి ఒక చెడ్డ రూట్లో పోయాడు, తెలిసినా కూడా మారాలనుకున్నాడు. దయచేసి వాడి జీవితాన్ని నీ జీవితం నాశనం చేసుకోవద్దమ్మా, అర్థమైందా?
సరే అన్నా.
లేదు నేను ఎట్టే ఉంటాను, ఈరోజు మా మామ చూసాడు వాళ్ళు చూశారు మళ్ళీ కథ వేరే ఉంటుంది అనుకుంటే బయట పోయినాక మాట్లాడిన మొత్తం రికార్డ్ చేశాను నేను, వీడియో ఉంది ఆడియో ఉంది, నీ ఫ్యామిలీ కాడ వచ్చి చూపిస్తా మొత్తం.
వీడియోనా? వీడియో ఏందన్నా?
నీ వీడియో ఉందిలే అమ్మా, నేనే జోకులే చెప్పను, నువ్వు కావాలంటే ఒక అడుగు ముందేసి చూడు, మళ్ళీ చూపిస్తాను మీ ఇంటికి వచ్చి. దయచేసి ఎక్కడితో
వీడియో ఏందన్నా? వీడియోలు తీయడం ఏంటన్నా?
ఆ వీడియో తీయడం అంటే నువ్వు చేసే పని లేదు, మరి నువ్వు చేసే పనులు ఏంటివి?
నేను చేయనని చెప్తున్నాను కదన్నా, వీడియోలు పెట్టడం ఏందన్నా?
చెయ్యకపోతే ఏం ప్రాబ్లం రాదమ్మా, నేను పెట్టను, ఎక్కడ పెట్టను, ఓకేనా? నువ్వు ఎక్కడి నుంచి మంచిగా నడుచుకుంటే నేను ఏం ఇబ్బంది పెట్టను. లేదు నేను రాంగ్ స్టెప్లో పోతానంటే నీ ఇష్టం.
నేనైతే ఇంకేం చేయనన్నా. నాకు అయితే వీడియో కూడా అట్లా ఏం తీయకండి అన్నా.
తీయలేమ్మా, నేను అదే చెప్తున్నాను కదా, నీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఎక్కడి నుంచి నేను మంచిగా రూట్లో వెళ్తానన్నా నాకు ఇబ్బంది లేదు, నేను మంచిగా నా భర్తతో ఉంటాను, లేదంటే నాకు నచ్చినట్టు డ్రైవర్స్ తీసుకుని ఉంటానంటే నీ ఇష్టం, నేను ఇబ్బంది పెట్టను. ఇతర జోలికి వచ్చినా మళ్ళీ ఇంకొక రాంగ్ స్టెప్ వేసి నాకు తెలిసిందంటే మళ్ళీ అయితే నేను సైలెంట్గా ఉండను. ఖచ్చితంగా నీ వీడియో నీ ఫ్యామిలీకే చూపిస్తాను, ఓకేనా?
సరే అన్నా.
మళ్ళీ జోక్ అయితే అనుకోవద్దు, ఓకే?
జోకింగ్ కాదన్నా, నేను సీరియస్గానే మాట్లాడుతున్నా.
అయితే ఇబ్బంది పెట్టకండి అన్న.
లేదన్నా నీకు చెప్పా, నీకు మాట ఇచ్చా, నీ సైడ్ నుంచి అయితే ఏం ఇబ్బంది లేదు, నీకు తెలియదు ఇన్ని రోజులు ఉన్నావు, ఇప్పుడు తెలిసింది, సైలెంట్గా అయిపో, ఓకే? ఆ అమ్మాయి ఫోన్ చేసినా ఏమైనా ఇబ్బంది పెట్టినా నాకు ఫోన్ చేయి, ఓకేనా?
సరే అన్న.
వాళ్ళ దృష్టిలోకి ఇంకొకసారి బ్యాడ్గా అయితే రాకూడదు, ఓకేనా?
My dear Markandeya మంచి మాట చెత్త రాసుకో.